నేడు అనకాపల్లి పట్టణం మెయిన్ రోడ్ నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్ల సురేంద్ర స్వగృహం వద్ద మిత్రులు, శ్రేయోభిలాషులు, కూటమి పార్టీ నాయకులు, గవర సంఘం నాయకుల సమక్షంలో ముందుగా కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం మల్ల సురేంద్ర మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రాజకీయ పరంగా మంచి గుర్తింపు ఇచ్చిందని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికి జై కొట్టారని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని, మన అనకాపల్లిలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఎంపీ సీఎం రమేష్, TDP incharge Peela Govind ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి చెందుతుందని, గవర కార్పొరేషన్ చైర్మన్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని, ప్రతి ఒక్కరిని రాజకీయంగా ప్రోత్సహిస్తానని, మీరందరూ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో ఆర్థికంగా, ఆరోగ్యంగా, సంతోషంగా జీవించాలని అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. పెద్ద ఎత్తులో గవర సంఘం నాయకులు, కూటమి పార్టీ నాయకులు, అధికారులు మల్లా సురేంద్రకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మా కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా మంచి తీర్పిచ్చారు. మా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా పురంధేశ్వరి గారు కూటమి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి. ఇది చాలా మంచి ప్రభుత్వం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మా అందరికీ కూడా ఎంతో తీపి జ్ఞాపకం. రెండు వేల ఇరవై ఐదు కూడా మరి రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో అభివృద్ధి చెందుతారని, ముఖ్యంగా మా అనకాపల్లిలో మా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు కానీ, మా పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు కానీ, మా ఇన్ఛార్జ్ గోవింద్ గారు కానీ వారి నాయకత్వంలో అనకాపల్లి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందుతుందని, అలాగే సంక్షేమ పథకాలు కూడా ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ పథకాలు అందించడంలో మరి కొత్త సంవత్సరంలో మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నాకు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ గౌరవ కార్పొరేషన్ చైర్మన్గా నియమించినందుకు నేను కొత్త సంవత్సరం ద్వారా మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను అంతా కూడా మరి తెలుగుదేశం పార్టీతో నడుస్తుంది. మరి నేను గౌరజాతి నాయకుడిగా, గౌరవ కార్పొరేషన్ చైర్మన్గా ప్రతి గౌరవ కులస్తుడికి అందుబాటులో ఉంటూ ఒక గౌరవులకే కాదు మిగతా అందరు కులస్తులకు కూడా నన్ను ప్రేమించే ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రేమించుకుంటూ నాకు చేతనైనంత సహాయం వాళ్ళకి అందిస్తానని, మరి కొత్త సంవత్సరంలో మీరందరూ అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఆర్థికంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని చెప్పి మా అనకాపల్లి ఇలవేలిపైన నూకాంబిక అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కొత్త సంవత్సరం మరి అందరి అందరికీ కూడా సంతోషం కలిగించాలని, ముఖ్యంగా ఆర్థికంగా, ఆరోగ్యంగా ఈ రెండు ఉంటే మరి అన్నీ బాగుంటాయి. కాబట్టి దయచేసి ఈ కొత్త సంవత్సరంలో అందరూ ఎటువంటి ద్వేషాలు లేకుండా, అసూయ ద్వేషాలు లేకుండా మంచి జీవితంతో గడపాలని మనస్ఫూర్తిగా నేను ఆంధ్రప్రదేశ్ గవర కార్పొరేషన్ చైర్మన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.